ఆ పదవి కోల్పోవడంతో పూర్తి స్థాయిలో ఫ్రస్ట్రేషన్, ఒక ఆవేశం, ఒక ఆవేదన, ఒక ఆక్రందన కనిపించింది. దాంట్లో కొన్ని మాటలన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ముందుగా మేయర్ గారి పదవి కోల్పోవడానికి వాళ్ళు చెప్పే సాకు ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఏదో పట్టుబట్టి ఆ పదవి తీసేసినారు, కుర్చీ దించేసినారు అనేది, కుర్చీ అనేది ఒక పాయింట్. అయితే ఈ కడప నియోజకవర్గంలో ప్రజలు అంతకంటే పెద్ద కుర్చీ ఇచ్చినారు, అంతకు మించిన కుర్చీ అక్కడ ఏం లేదని చెప్పేది మీరు తెలుసుకోవాల్సిన విషయం. రెండోది, ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇస్తేనో, శ్రీనివాస్ రెడ్డి గారు కంప్లైంట్ ఇస్తేనో, లేకుంటే ఇంకొకరు ఎవరో ఎక్స్వైజెడ్ కంప్లైంట్ ఇస్తేనో ప్రజాస్వామ్యంలో పదవులు తీ తీసేయలేరు ఎవరు కూడా. దానికి చట్టాలు ఉన్నాయి, గౌరవ కోర్టులు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు కూడా ఆశ్రయిస్తూ ఉన్నారు. అవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఏదైతే మీరు ప్రమాణం చేసినారో మేయర్గా ఆనాడు మున్సిపల్ యాక్ట్ చట్టం ప్రకారం దానికి అనుగుణంగా మనం పనిచేస్తామని చెప్పి ప్రమాణం చేసినారు. దాని తర్వాత అందులో ఏవైతే లోపం జరిగిందో, మీరు ప్రమాణం చేసిన దానికి ఏదైతే లోపం జరిగిందో, దాన్ని దాన్ని ఏదైతే అతిక్రమించినారో, ఆ మున్సిపల్ యాక్ట్ చట్టాన్ని ఏదైతే మీరు అతిక్రమించినారో దాంట్లో భాగంగానే ఈరోజు మీరు పదవి కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని చెప్పకుండా ఏదో ఎమ్మెల్యే గారు కుర్చీ కోసం మీ కుర్చీ తీసినారని చెప్పి మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం మానుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇకపోతే రెండో విషయం అభివృద్ధి. సార్, ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కడప నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి మాధవిరెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు కడప నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నారు. ఎందుకు సార్ అంత తొందర? ఇరవై సంవత్సరాలు ఒక పార్టీ చేతిలో అధికారం ఉంది, కార్పొరేషన్లు అయితేనేమి, ఎమ్మెల్యే పదవులు అయితేనేమి, అవన్నీ కూడా అక్కడే ఉన్న పరిస్థితుల నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేతిలోకి రావడం, కొంత ఇవన్నీ కూడా సెటరైట్ చేసే క్రమంలో కొంత సమయం పట్టే పట్టడం సహజం. కాబట్టి అవన్నీ ఆలోచించకుండా ఏదో ఈ పదహారు నెలల్లో మీరేం సాధించినారంటే తప్పకుండా ప్రభుత్వం వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరేం చేసినారనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. మీకు మీరు మహిళల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఫస్ట్ ఒక మహిళను, ఒక మహిళా గౌరవ గౌరవ శాసనసభ్యురాల్ని అంత నీచంగా వాళ్ళు మాట్లాడితే ఆ మాటల్ని మీరు ట్రోల్ చేస్తూ ఆనందం పొందుతూ మళ్ళీ మీరు మహిళల మీద ప్రేమ ఒలకపోస్తున్నారంటే నిజంగా ఇవన్నీ కూడా చూసే ప్రజలకు తెలుస్తుంది. ఇకపోతే మీ పార్టీలో మీ పక్కన కూర్చున్న వాళ్ళల్లో కూడా అసంతృప్తి ఉంది, మీ వెనకాల కార్యకర్తల్లో అసంతృప్తి ఉంది. వాటన్నిటిని కూడా సెటరేట్ చేసుకొని రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకు పోవాలని మీరు ఆలోచించుకోండి తప్ప మా మీద మీకు అంత ప్రేమ వద్దు సార్.
ఒక మైనార్టీ మహిళకి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మైనార్టీ మహిళకి గొప్ప అవకాశం వచ్చింది. ఈ కడప నగరానికి సంబంధించిన మేయర్గా కూర్చోబెట్టే ప్రయత్నం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఆమె సీట్లో కూర్చుంటుంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా ఏదో బాధపడకుండా ఆమెను తీసుకుపోయి కూర్చోబెట్టి మీ అనుభవం మొత్తం కూడగట్టి ఇప్పటికైనా రాబోయే జనరల్ బాడీ ఎలక్షన్లు, జనరల్ బాడీ మీటింగ్లు అయితేనేమి, రాబోయే అన్ని మీటింగ్లో కూడా అభివృద్ధి ప్రదంలో ముందుకు నడిపించే ప్రయత్నం మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు మేము ఏదైతే పార్టీ మారినామో మా రియల్ ఎస్టేట్ అనేది మేము ఎప్పుడో మేము వెంచర్లు వేసుకున్నాము, అమ్ముకున్నాం, అవన్నీ ఎప్పుడో అయిపోయిన కథలు. ఈరోజు కొత్తగా వచ్చిన తర్వాత ఏదో చేసినామో ఏదో చూసినామో వాటిని ఏదో మేము దాచిపెట్టుకోవడానికి వచ్చినామంటే, ఇప్పుడు వచ్చిన మీ ఎనిమిది మందిని మీరు చూడండి, ఎనిమిది మందిలో ఎంతమంది కోసం ఎంతమందికి ఎన్ని అవసరాలు ఉంటే పార్టీ వచ్చినారో మీరు ఒకసారి మీరు మీడియా ముఖంగా మీరే చూడండి, మీకు తెలిసిపోద్ది వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంది, వాళ్ళు చేసే పనులు ఏంది, అవన్నీ చూస్తే మీకు తెలిసిపోతుంది. సరే, ఆరోపణలు చేయాలి కాబట్టి ఏవైనా చేయొచ్చు రాజకీయాల్లో.
మాజీ మేయర్ సురేష్ బాబు గారు అనరాని మాటలు అన్నారు. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉండేసి పదవి కోల్పోయి కేవలం ఏదో చెప్పాలా అని, సిగ్గు లేదా అని ఒక వర్డ్ తీసుకొని దాన్ని రిపీట్ చేస్తూ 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 మాట్లాడినారు. నిజంగా ఆయనంత ఫ్రస్ట్రేషన్ ఉంటే గన ఇంటికి పోయి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. అట్లా కాకోకుండా అందరినీ కూర్చోబెట్టుకొని ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడడము అది మంచి పద్ధతి కాదు. ఆయన చేసిన తప్పిదాల వల్ల ఆయన పదవి కోల్పోయినాడు. కానీ దీంట్లో మన గౌరవ ఎమ్మెల్యే కానీ వాసన్న గారి పాత్ర అయితే ఈ విధంగా లేదు. ఆయన మేయర్గా ఉండి ఆయనకు తెలియదా పనులు ఎవరు చేయాలా ఎవరు చేయకూడదని మాట ఆయనకు తెలియదా? నా కొడుకు చేసినాడు నాకు తెలియదు అనడం అని అనడము ఏమాత్రం సమంజసము? కొడుకు చేసే పనులు తండ్రి తెలియకుండా చేస్తాడా అని నేను ప్రశ్నిస్తున్నాను. కేవలం కక్షపూరిత మాటలు మాట్లాడడము, బురద జల్లే మాటలు మాట్లాడడము, మా కార్యకర్తల గురించి ఆయన మాట్లాడడం మాకే వింతగా ఉంది. ఆయన మా పార్టీనా వైసీపీ పార్టీనా అర్థం కావడం లేదు. గతంలో సస్పెండ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడడము, మణులు రత్నాలని చెప్పడం చెప్పడం జరిగింది. ఆ మణులు రత్నాలు ఏమంటే మీరే పెట్టుకోండి, మాకు అవసరం లేదు. పార్టీని ఎవరైతే గౌరవిస్తారో, పార్టీకి లాయల్గా ఎవరు పనిచేస్తారో వాళ్ళే నిజమైన కార్యకర్తలు. ఆయన మా అన్నగారి గురించి చెప్తా, జిల్లాను ఏలినోడు రాష్ట్రాన్ని ఏళ్తాడంట అంటే ఇది హాస్యాస్పదము.
నాలుగో డివిజన్కి పోయి మేమే పోయినాం. నాలుగో డివిజన్కి పోయి ఏదో రోడ్డు సమస్య ఉంటే కాలువలు కూడా లేవు అక్కడ బీడీ కాలనీలో అంతా లోపలికి పోయి చూస్తే అడిగితే మీ కార్పొరేటర్ అంటే కనుక్కోలేకపోతున్నారు జనాలు, మా కార్పొరేటర్ మాకే తెలియదు అంటున్నారు. ఆయన మా అన్న గురించి మాట్లాడతారు. ప్రతి ఒక్క కార్పొరేటరు ఏదో విధంగా అవినీతి చేసే ఉన్నారు. ఆయన అంటాడు కడపలో ఒక వెంచర్ రావడంలే, ఒక అపార్ట్మెంట్ కట్టడంలే అని. అవును కట్టరాయా, ఎందుకు కడతారు? మీ మాదిరి డబ్బులు తీసుకొని కమిషన్లు కకృతి పడి వీఎల్టీలు ఇష్టానుసారం ఇచ్చుకుంటా, హౌస్ హౌస్ అప్రూవల్ ఇష్టానుసారంగా ఇచ్చుకుంటా, కరెంటు ఎన్ఓసీలు లేకోకుండా వెంచర్లు వేసుకుంటా ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో జరిగిన ఈ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా కాకుండా రూల్ పరంగా వెళ్ళాలా, రూల్ పరంగా చేయాలా అని సిద్ధాంతంగా ఎమ్మెల్యే గారు వెళ్తుంటే దాన్ని ఇంకో విధంగా చెప్పడం అనేది మంచి పద్ధతి కాదు.